మన సికింద్రాబాద్లో పార్లమెంట్ ఎన్నికలు అతి త్వరలో రాబోతున్నాయి. ఇక్కడ నుంచి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా తీగుళ్ళ పద్మారావు గెలుస్తారు. అతని గెలిపే ధ్యేయంగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులుగా సికింద్రాబాద్ కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నాము. అలాగే ప్రచారంలో భాగంగా జనాలు కూడా ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా పజ్జననే గెలిపిస్తాం, పజ్జన్న ఖచ్చితంగా పార్లమెంట్కి వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు జనాలు.
ఓకేనా, అంటే ఎందుకు బీఆర్ఎస్ని గెలిపించాలనుకుంటున్నారు? ఆల్రెడీ ప్రతిపక్షంలో కూడా ఉంది.
బీఆర్ఎస్ అంటే పథకాలు కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, ఏదైనా కూడా పథకాలు ఇప్పుడు బీఆర్ఎస్ ఇచ్చినట్టు కాంగ్రెస్ ఇవ్వడం లేదు కాబట్టి ఆ పథకాల వల్లనే మళ్ళీ బీఆర్ఎస్ రావాలి, మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారు.
పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి పద్మారావు గౌడ్ పోటీ చేస్తున్నాడు.
యా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్కు టూ హండ్రెడ్ పర్సెంట్ పద్మారావు గెలుస్తున్నారు అనుకుంటున్నాం. ఎందుకంటే బీజేపీకి కిషన్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఏం చేసిండు మనకు? పద్మారావు అనే వ్యక్తి పేదల కానుంచి దండుగుల కానుంచి ఎవరికైనా ఆయన వెళ్తుండు, ప్రచారం చేస్తుండు, తిరుగుతుండు, చేస్తుండు. ఈ కిషన్ రెడ్డి ఏం చేస్తుండు? పార్లమెంటు వచ్చిన కానుంచి వాళ్ళ కాడికి అసలే పేదల కాడికి అసలు పోవట్లేడు ఆయన. ఫస్ట్ పేదల కాడికి ఎవడు పోతుండు? పద్మారావు అనే క్యాండిడేట్ పోతుండు. ఆయన మేము మొన్న బంజారాహిల్స్ సర్వేకి పోయినాం మేము, ఆయనకే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మేము పద్మనాభకి వేస్తున్నామని చేస్తున్నారు సర్వే ప్రకారం. మేము వెళ్తున్నాం కాబట్టి ఆయనే చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది.
కిషన్ రెడ్డి కాకుంటే దానం నాగేందర్ కూడా ఆప్షన్ ఉండొచ్చు, ఆయన కూడా ఒకటి వేయచ్చు, ఆయన కిందకి వేయద్దు అనుకుంటున్నారు.
ఆయన లేడు అసలు క్యాండిడేట్కు ప్రజ ప్రజలకు అసలు తెలియదు ఆయన క్యాండిడేట్ అనేది.
దానం నాగేందర్
పద్మ పద్మారావు అనే క్యాండిడేట్కు నిరుపేదల విద్యార్థులకు కూడా పేదలకు కూడా తెలుసు క్యాండిడేట్ అనేది పద్మారావు గౌడ్కి. ఇన్ కేసు ఏంటంటే మొన్నటికి మొన్న కూడా ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా గెలుస్తుండు కాబట్టి మనకు కూడా కావాలనుకుంటున్నాం. అందుకే వాళ్ళు కొంచెం కావాలనుకుంటున్నారు ప్రజలు కూడా. మొన్న మొన్న చింతల బస్సు ఇవాళ మార్నింగ్ కూడా చింతల బస్సు పోయినాము, వాళ్ళు కూడా మాకు కావాలని అనుకుంటున్నారు. ఈయన ఈయన అనేది మన తెలియదు, ఆయన పేరేంది దాని అనేది కూడా వాళ్ళకి తెలియదు.
దానం నాగేందర్
ఈ పద్మనాభ గౌడ్ కూడా మాకు పద్మారావు గౌడ్ ఆయన ఫోటో చూడంగానే మాకు ఈయన కావాలంటున్నారు. బీజేపీ మాకు వద్దు, కాంగ్రెస్ మాకు వద్దు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటున్నారు వాళ్ళు. అందుకే టీఆర్ఎస్ కావాలనుకున్నారు. టీఆర్ఎస్కు మేము ఎందుకు ఓటేస్తున్నామని తలకాయ కొట్టుకుంటారు వాళ్ళు.
నా సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడ నుంచి ఎవరు విజయకేతనం ఎగరేస్తారు అనుకుంటున్నారు?
ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ ఎలక్షన్స్లో మెయిన్ ఏంటంటే ప్రజెంట్ కిషన్ రెడ్డిని నమ్మే పొజిషన్లో లేరు జనాలు. ఎందుకంటే కిషన్ రెడ్డి గత సంవత్సరం గత ఎలక్షన్స్లో కూడా ఇక్కడ నుంచి పోటీ చేసి గెలిచిండు, భారీ మెజారిటీతో గెలిపించారు. కానీ జనాలకు వేసింది ఏం లేదు. ఆయన ఎప్పుడు చూసినా నార్త్ ఇండియా అంటే బీజేపీ సపోర్ట్ చేయడము, బీజేపీ వాళ్ళు చెప్పింది చేయడం తప్ప ఈయనకు కీలకం అంటూ ఆయనకు ఒక హోదా అక్కడ లేదు, అక్కడ కల్పించలేరు. జస్ట్ ఏదో మన టిష్యూ పేపర్ నుండి యూజ్ చేసుకున్నట్టు అక్కడ ఉన్నటువంటి బీజేపీ నార్త్ నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఏదైనా యూజ్ చేసుకున్నారు తప్ప జనాలకు ఈయన చేసింది ఏం లేదు. ప్రజెంట్ ఏంటంటే కిషన్ రెడ్డి మీద నిజంగా కిషన్ రెడ్డి ఒకవేళ గల్లీలకు పోయినా బస్తీలకు పోయినా ఈయనకు ఓట్లు కాదు కదా, చెప్పుల దండలతో పక్కా కొట్టే అవకాశం కూడా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు జనాలకు చెప్పింది ఒకటి, చేసింది ఏమీ లేదట.
అభివృద్ధి చేస్తాడు. ఎక్కడ అభివృద్ధి చేసిండండి? ఇక్కడ చూడండి, మనం గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నటువంటి అభివృద్ధి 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 చేసిన అభివృద్ధి తప్ప మళ్ళీ అభివృద్ధి లేదు. వాస్తవం చెప్పాలంటే దానం నాగేందర్ రెడ్డి కన్న తల్లి పాలు తాగి మన మర్మన్న తల్లికి సేవలు చేసినట్టు చాలా దారుణంగా మోసం చేసిపోయాడు. జనాలలో స్పష్టంగా కనబడుతుంది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడ గెలవాలి, బీఆర్ఎస్ కేసీఆర్ పాలన మంచిగా ఉందని జనాలు ఎంతో ఆప్యాయతగా ఆయన గెలిపించుకొని భారీ మెజారిటీతో గెలిపించుకున్నాక ఆయన నిజంగా ఈ మోసం చేసి కాంగ్రెస్ పార్టీకి పోయిండు. అక్కడ కాంగ్రెస్ పార్టీ నమ్మే పొజిషన్లో లేరు, ఇక్కడ బీజేపీ నమ్మే పొజిషన్లో లేరు. Present compulsory Padma Padmarao Goud compulsory గెలుస్తాడు. భారీ మెజారిటీతో ఈ సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీ నుంచి గెలిచి గెలిపించే పొజిషన్లో కూడా జనాలు ఉన్నారు. మేము ఎందుకంటే గ్రౌండ్ వర్క్ మేము చేస్తున్నాము, తిరుగుతున్నాము, మంచి రెస్పాన్స్ ఉంది ప్రజల నుంచి. కానీ కిషన్ రెడ్డి గెలిచే అవకాశాలు లేవు. కిషన్ రెడ్డి చేసింది ఏం లేదు, ఆయన చెయ్యబోడు కూడా. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడు చూసినా ఉత్తరాంది ఉత్తరాది భారతదేశానికి ఉంటుంది తప్ప దక్షిణాది భారతదేశానికి చేసేది ఏం లేదు. దక్షిణ భారతదేశానికి మేలు కూడా చేయదు. ఒకవేళ మంచి మంచి మంత్రి పదవులు ఇస్తారంటే కూడా ఇయ్యరు. ఇచ్చినా కానీ చిన్న చితక ఇచ్చి ఏదో ఈ వీళ్ళకు మన మన తరపున మన నుండి సపోర్ట్ చేయాలి, మన నార్త్ ఇండియా యొక్క పెత్తనం చెలాయించాలి, మనము అధికారంలో ఉండాలంటే వీళ్ళని యూజ్ చేసుకోవాలనే పొజిషన్లు ఉండదు తప్ప కిషన్ రెడ్డి కానీ బీజేపీ కానీ ఈ తెలంగాణకి ఏమి చేసింది లేదు, చేయదు కూడా. కంపల్సరీ కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది. కేసీఆర్ మళ్ళీ కేసీఆర్ భారీ మెజార్టీతో మళ్ళీ ఎలక్షన్లో గెలిపించుకుంటాం. కంపల్సరీ కేసీఆర్ చేస్తాడు. కాబట్టి పద్మన్న కంపల్సరీ బాజీ భారీ మెజార్టీతోని ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ముందుకు వస్తారు, కంపల్సరీ గెలిపించుకుంటారనే నమ్మకంతో మేమున్నాము. వాళ్ళ రిపోర్ట్ కూడా అదే.
అన్న, సికింద్రాబాద్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఏ పార్టీకి వెళ్తా అనుకుంటున్నారు?
ఎప్పుడైతే అన్న పార్టీ నిలబడ్డాడు కదా, అదే గెలవాలని వాళ్ళ అభిప్రాయం.
ఎవరు? ప- పద్మారావు గౌడ్ ఎందుకు గెలవాలనుకుంటారు?
మా వ్యక్తి మంచిగా ఇది చేస్తాడు అనేసి అంతే.
ఉమ్. మంచి వ్యక్తి అంటారా? ఆయనే గెలిపించుకుంటారా?
అవునండి.
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి సికింద్రాబాద్ నుంచి పా- కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పోటీ చేస్తున్నాయి. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు పద్మనాభ గెలుస్తారు.
ఎందుకు పద్మారావు ఎందుకు గెలుస్తాడు అనుకుంటున్నారు?
ఆయనకు మెజారిటీ ఉంది అట్ట, ఇక్కడ కూడా ఉంది.
ఆ. ఉమ్. అంటే ఖైరతాబాద్లో కూడా ఉందా?
కర్తవాడ దానంకు లేదు, ఆయన బిచ్చపైన ఆయన ఇక్కడికైనా ఇక్కడ దుంకుతాడు, ఇక్కడికైనా ఇక్కడ దుంకుతాడు, అంతే.
ఆ. ఆ. ఉమ్. గెలవడా కా దా- ఇక్కడ నుంచి ఖైరతాబాద్?
దానం మాత్రం వెళ్ళాడు అంతే.
ఆ. ఎవరు గెలుస్తారంటావు మరి?
పద్మనాభ గెలిస్తే పద్మనాభ గెలుస్తాడు, లేకపోతే బీజేపీ గెలుస్తాడు అంతే.
అంటే పద్మారావు గౌడ్ ఏమో సికింద్రాబాద్ ఎమ్మెల్యే చేసిండు, ఆయన ఇక్కడ ఇక్కడ తెలుసా? గుర్తుపడతారా? ఆ?
ఆయన గుర్తుపడతారు, వచ్చారు వస్తుంటారు.
గుర్తుపడతారా? వస్తుంటారా ఇక్కడికి పద్మారావు? ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి గెలుస్తా అనుకుంటున్నారు?
कांग्रेस को तो नहीं डालना है वोट।
ఉమ్.
रेवंत रेड्डी साहब बोले ऐसा करते वैसा करते, सिलेंडर देते वो देते, कुछ भी नहीं दिया अभी तक। फिर पेंशन बढ़ाते बोले दो दो महीने की पेंशन नहीं आई, तो कौन सी गवर्नमेंट को देना आप? उससे बेहतर वोट डालना ही नहीं, घर में बैठ जाना खामोश।
అన్న, సికింద్రాబాద్ ఎలక్షన్లో రాబోతున్నాయి త్వరలో, ఇక్కడ నుంచి ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నాకు తెలిసిన వాడు సికింద్రాబాద్ డివిజన్లో పద్మారావు వస్తాడు.
పద్మారావు వస్తారు. ఎందుకు పద్మారావు ఎందుకు రావాలనుకుంటున్నారు?
పద్మారావు అంటే మూడో కన్స్ట్రక్షన్, ఇప్పుడు ఎమ్మెల్యే మూడోసారి గెలిచిండు. ఇంకా మంచి రోజులు చేయగలుగుతాడు ఎంపీ ఎలక్షన్స్ కదా కాబట్టి. అన్న డివిజన్లో సికింద్రాబాద్ డివిజన్ ఎమ్మెల్యే గెలిచిండు కాబట్టి ఓ అందరికీ చాలా మంచి హెల్ప్ చేసిండు. ఇప్పుడు ఎంపీగా నిలబడ్డాడు కాబట్టి ట్రై చేస్తాడు, ఒకవేళ వస్తే మంచిగా చేస్తాడని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మీది ఖైరతాబాద్ కదా, ఆయననేమో సికింద్రాబాద్ ఎమ్మెల్యే, మీకేమన్నా ఆయన ఆయన ఏ సహాయం చేస్తాడు, ఎట్లుంటాడు అని తెలుసా?
ఫ్రీ టైం ఉంటాడు, ఫ్రీ ఉంటాడు,
వస్తుంటాడు ఎప్పుడన్నా ఇక్కడికి?
ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ ఎంపీ కదా, ఇప్పుడు సికింద్రాబాద్ డివిజన్ అన్నప్పుడు ప్రతి ఏరియాలో తిరిగిండు. అడ్డగుట్ట, లాలాగూడ, సికింద్రాబాద్, అలా తార్నాక ప్రతి దాంట్లో తిరిగిండు. ఇప్పుడు ప్లస్ ఎంపీ కాబట్టి ఇప్పుడు కొత్త కొత్త కదా తిరుగుతూ ఉండొచ్చు.
గెలిచే అవకాశం ఉందంటారా?
గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకు ఉండదంటే సామాన్యంగా పబ్లిక్ అనేది మెచ్చుకుంటారు. సికింద్రాబాద్ ఓట్లు అయితే పక్కా గెలుస్తాడు. సికింద్రాబాద్ డివిజన్ నుంచి అయితే ఆయనకు కంపల్సరీ ఎంపీ పడతాయి.
ఎవరు గెలుస్తారు?
वास्ते आपको नागेंद्र साहब आ रहे नहीं, वो जो गोड़ है ना फबार तक उन्होंने आ सकता अब।
పద్మారావు ఆతే
हाँ बरोबर आता या नहीं तो टी आर एस।
కైకు కైకు ఆతే కైకు ఎందుకు?
हाँ अरे काम अच्छा करते, अब यहाँ नागेंद्र था, अच्छा करा हमारे पास, मंडी स्कूल बोलते डालते उठा।
గెలుస్తాడంటారా మరి పద్మారావు? పద్మారావు
हाँ बरोबर आ सकता।
ఎవడు చేయడు అన్న అనే తందుకే ఉంటారు ఆ బాడకవులు కానీ దేనికి ఉండరు.
ఇప్పుడు అమ్మ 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 ఒక ఒక విషయం, ఇప్పుడు మహిళలకు గెలిచినాక రేవంత్ రెడ్డి గెలిచినాక ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండు ఏమన్నా?
ఎవడు ఇయ్యలే. ఈ ఇల్లు కట్టిస్తాము, లావడ కట్టిస్తాము, లైసెన్స్ ఎవడు ఎవడు ఏం చేయడు బాబు మాకు. ఆ ముండ కొడుకులు అంతేను, వాళ్ళ కడుపు నింపుకుంటారు అంతే.
పెన్షన్ కూడా పెంచుతా అన్నాడు కదా.
పింఛన్ ఇవ్వకపోతే వాడు పింఛన్ వేస్తాడు. కొత్త పింఛన్ వాళ్ళకి కొత్త పింఛన్ ఇస్తాడు. ఏమి ఏమి ఇచ్చిండు ఆ బాడకావు? ఎవడేమి ఇయ్యడు ముండ కొడుకులు.
రేషన్ కార్డు వచ్చిందా?
రేషన్ కార్డు ఉంది మాకు, ఫస్ట్ నుంచే ఉన్నది.
ఫస్ట్ నుంచే ఉన్నదా? ఇప్పుడు గ్యాస్కి ఐదు వందలకే గ్యాస్ ఇస్తా అన్నాడు.
ఏమి ఇయ్యలేదు, ఇయ్యలే, ఏది ఇయ్యలే.
కరెంట్ బిల్లు
ఏది మాఫ్ చేయలే. ఇంకా
మాఫ్ ఇప్పుడు మళ్ళీ గెలిస్తే మళ్ళీ వేస్తా అంటున్నాడు, నమ్మ ఓట్లు వేస్తారా మరి?
ముందుగా మాకు పెట్టమను వానికి ఓటేస్తాం, లేకపోతే అయ్యాం గోలిగానికి. ఏ గోలిగా ఇవ్వడన్నా కానీ మాకు అవసరం లేదు, ఏ బాడకావైనా సరే. ఏ వాడేం పైకి వెళ్ళి ఊడిపల్లే, మా కష్టం చేసుకుంటున్నాం, మేము తింటున్నాం, మేము బతుకుతున్నాం, బస్ అంతే.
ఇప్పుడు అమ్మ ఫ్రీ బస్ పెట్టిండు కదా,
బస్సు పెడితే అయిపోయానా? కడుపు నిండుతుందా? నిండుతుందా? నిండుతుందా నువ్వు చెప్పు. నిండుతా వేస్ట్
నయమే కదా, అంతేనా?
ఇస్తామని ఇవ్వలేరు.
ఉమ్,
ఈ నెల పడుతుంది ఆ నెల పడుతుంది అని అంటారు.
ఉమ్,
కరెక్ట్. మరి ఎప్పుడు పడేది?
ఉమ్, ఉమ్,
మేము సచ్చినాక ఇస్తాడా వాడు? ఒకటి మరి ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందలు అవి వేస్తా అన్నాడు పిల్లలకు.
ఉమ్, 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 ఉమ్,
అవి వేసిండా? ఇప్పుడు ఎన్ని నెలలు? రెండు రెండు నెలలకు నాలుగు నెలల నాలుగు వేలు ఇస్తా అన్నాడు పింఛను.
ఉమ్, ఆ,
ఆ నాలుగు వేలని ఇస్తుండా ఇస్తాడు. అదే రెండు వేలు కదా ఇచ్చేది.
ఉమ్, అవును.
మరి ఇంకేంది ఆయన ఇచ్చేది? కరెంటు బిల్లు మాపు అన్నాడా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది మాపు చేయలే. ఐదు వందలు గ్యాస్ అన్నాడా? అది ఇయ్యలే. ఇంకెప్పుడు ఇస్తాడు?
ఇప్పుడు ఎంపీలలో గెలిపిస్తే ఎత్తా అంటున్నాడు, మరి అట్లా ఏమన్నా వేస్తారా మరి ఓట్లు?
ఆయన గెలిచినాక ఇప్పుడు వేస్తే కదా ఆయన గెలిచేది, మేము వేసేది.
ఉమ్, అంతేనా? ఎవరికి వేద్దాం అనుకుంటారమ్మ మరి?
ఎవరికైనా వేస్తాం ఇక.
ఉమ్. అప్పుడు కేసీఆర్ ఉండే, ఆ కేసీఆర్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ అన్నంత టైంకి వేసిండు, మాకు తిన్నాం.
ఉమ్,
ఆయన వేయనికి మా కింద మీద పడుతుండు.
ఉమ్,
మరి అప్పుడు మేమేమనుకోవాలా చెప్పండి? కరెక్టే కదా?
ఉమ్.
అది
ఇప్పుడు చేయి గుర్తుకు వెళ్తామా మరి?
చేయి గుర్తుకేనా? చేయి గుర్తుకు వేసినా కానీ మాకు పింఛన్ రాలే కదా.
ఉమ్,
నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
ఉమ్,
ఆ నాలుగు వేలు ఇవ్వలే. మళ్ళీ రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, అవి ఇవ్వలే.
ఉమ్,
ఐదు వందల గ్యాసు అది ఇవ్వలే.
ఉమ్. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిండే అమ్మ.
ఫ్రీ బస్సు పెడితే కొంతమంది కొట్టుకుంటారు, కొంతమంది సబరుగా పోతుండ్రు.
ఉమ్,
అంటే నిమ్మలంగా వాళ్ళు పోతుర్రు.
ఉమ్,
పోతున్నాం వస్తున్నాం అనుకో, యాత్రలు చూస్తున్నాం కరెక్టే.
ఉమ్,
ఇప్పుడు యాత్రలు చూస్తే మాకు కడుపు కావద్దా బేటా?
ఉమ్, అవును.
కావాలి కదా.
ఉమ్,
ఆ రేవంత్కి ఏమైనా బుద్ధి ఉందా?
ఉమ్, ఉమ్,
ఏమను ఇప్పుడు ఇప్పటికీ మూడు నెలల పింఛను రాలే,
ఆ. అంటే పెంచుతా అన్నాడు, పింఛన్ అయ్యలేదు ఇంకా?
అది పెంచలే. పెంచుతా అన్నాడు కానీ పెంచలే.
ఉమ్,
అదే రెండు వేలు ఇస్తుండు.
ఉమ్హు.
కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే ఇస్తుండు అంతే.
అంతేనా? ఓకే తాత, ఇప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ, షాదీ ముబారక్, ఆ, షాదీ ఖానా అలాంటివి చేసిర్రు, ఇప్పుడు ఎట్లున్నది?
అది మంచిగా ఉన్నాయి.
ఉమ్,
ఏమైనా మనది ఉంటే మంచిగా ఉంటుంది.
ఉమ్,
ఎవరైనా ఇస్తే ఏం లాభం? అది ఏం లాభం లేదు.
ఉమ్, ఉమ్,
అది అది అందరు అట్లానే ఇస్తే ఎవరు పని చేస్తారు?
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఓకే తాత, అంటే ఫ్రీ బస్సు స్కీమ్ లాంటివి పెడుతున్నది కదా, free current free bus Congress ప్రభుత్వం, ఎట్లా చూడొచ్చు అంటారు అది?
అదే మీద నిలబడతారు. అది మంచి లేదు. అది అది ఫ్రీ లేడీస్కి ఇస్తున్నారా?
ఉమ్, ఆ, అవును.
లేడీస్ కొట్లాడుతున్నారు బస్సులో.
ఉమ్,
అది ఫ్రీ చేసినది లాభం ఏం ఏం లేదు, అందులో బేకారు ఉన్నది.
ఉమ్. పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి సికింద్రాబాద్లో, ఎట్లుంటుంది అంటారు ఇక్కడ?
ఇప్పుడు కాంగ్రెస్ కూడా గెలిచింది కదా బేటా.
ఆ,
కాంగ్రెస్ మాత్రం ఏం చేసింది?
ఏం చే-
ఏం అన్నీ పెరిగిపోతున్నాయి, అన్నీ చేస్తున్నారు.
ఉమ్. అదే ఫ్రీ ఫ్రీ బస్సు అవన్నీ ఇచ్చింది కదా, ఫ్రీ బస్సు.
ఫ్రీ బస్సు ఇచ్చింది. బస్సు అసలు ఫ్రీ ఇచ్చేది లేకుండే నేను అడిగితే.
అంతేనా?
అంతే.
ఎందుకు ఫ్రీగా తిరగచ్చు కదా మంచిగా.
ఇ- ఇచ్చి ఏం లాభం? వాళ్ళకు లాసు, మాకేమో పనులు అన్నీ పెరిగిపోయినాయి రేట్లు పెరిగిపోయినాయి.
ఇప్పుడు మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా మీకు ఏమన్నా?
ఏం మాకేమీ లేదు బేట. ఆ రెండు వేలు ఏమో పింఛను వస్తుంది, రెండు మూడు సంవత్సరాలు.
నాలుగు వేలు చేస్తా అన్నాడు పెన్షన్.
రాలేదమ్మా.
రాలే.
ఈయన అన్నాడు కదా కాంగ్రెస్ నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు చేస్తా అన్నాడు గెలిచినాక.
రావట్లేదు, రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ అరవై ఐదు వందలకి
చిన్న ఇల్లు బేట, చిన్న
ఎందుకు ఇందిరమ్మ ఇల్లు వేయలే మీకు మరి? చిన్న ఇల్లు
లేదమ్మా, ఇయ్యలేదు ఇందిరమ్మ ఏం మాకు
గెలిచినాకనే ఇస్తా అన్నాడు కదా.
లేదు, మాకు అసలు ఇల్లే లేదు.
సొంత కూడా లేదు.
అంతే ఈ నాళలు కొట్టుకుపోయింది. ఇక ఈ పక్కన ఉన్నామా.
అదే అమ్మా, ఇప్పుడు గెలిచినాక ఇస్తా అన్నాడు కదా, ఇండ్లు ఇస్తా అన్నాడు. వంద నూట యాభై రోజులు అయిపోయింది, ఇంక ఇయ్యలే.
మాకు ఇలా ఎవరికో ఇచ్చిండో ఎవరో ఇచ్చిన వాళ్ళు కూడా అంటున్నారు అది మంచిగా లేదు అది ఇదే అంటున్నారు. మాకైతే కేసీఆర్ మంచిగా ఉండే బేట. మాకు ఆయన కేసీఆరే మాకు రెండు పింఛను నాకు ఆయనే చేశాడు, బట్టలు ఇస్తున్నాడు, చీరలు గీరలు ఇస్తున్నాడు, చాలు మాకు ఎంత ఇచ్చినా అంతే. ఇక ఆయన వల్ల మాకు కొంచెం మంచిగా సౌలత్ అనిపించింది. ఆయన ఎక్కడ ఏం లాస్ చేసాడో మాకు తెలీదు, మా గరీబులకు కొంచెం సాయపడ్డాడు బేట.
ఓకే అమ్మ, మరి ఇప్పుడు కేసీఆర్ పద్దెనిమిది నిలబెట్టిండు, ఆయన గెలిపించుకుంటారా?
చాలా మంది నోట్లు మాత్రం ఇప్పుడు ఆయన గెలిపించాలని ఉన్నది.
అంతేనా?
అంతే ఉన్నది.
ఓకే అమ్మ.
ఉంటానమ్మా.
అమ్మ మీరు చెప్పండి, కేసీఆర్ ఎట్లా చేసిండు?
అదే కేసీఆరే మాకు చేసింది న్యాయం. పింఛన్ ఇచ్చినాడు మాకు, మాకు పింఛన్ లేకుండే చాలు రెండు వేలు ఎంతనో ఇచ్చినాడు మాకు, అది తింటున్నాం మేము అంతే. కేసీఆర్ ఇచ్చినాడు మాకు. కరెంట్ బిల్ అయితే మాది కిరాయి ఇల్లు సార్, సొంతం ఇల్లు కాదా, సొంతం ఇల్లు ఉన్నోళ్ళకే ఏమో, మేమైతే కరెంట్ బిల్ కట్టుకోవాలి కదా, అది అంతే.
ఇప్పుడు అమ్మ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఎట్లున్నది అంటారు?
ఇప్పుడు ఏమున్నది సార్, ఏం లేదు, ఏం లేదు.
అంతేనా?
ఇది ఆయన ఉండే, కేసీఆర్ ఉండే మాకు మంచిగా ఉండే.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మరి ఓటు?
ఇప్పుడు ఇప్పుడా ఇప్పుడు ఆయనకే వేద్దాం మేము.
పజ్జనకే వేస్తారా?
ఆయనకే వేస్తాం.
అమ్మ, సికింద్రాబాద్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్లు, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి వేద్దాం అనుకుంటున్నాం సార్, ఎవరికి వేద్దాం అనుకుంటున్నాం. ఎవరు ఏం చేస్తారని ఏం చేస్తలేరు. ఓటేసేటప్పుడు ఒకటే అట్లా ఇట్లా చెప్తారు కానీ ప్రజల గురించి అయితే ఎవరు ఏం ఆలోచిస్తలేరు. ఓటేసినంతసేపు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. మాకైతే షెడ్ వేపిస్తామని అంటారు. ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కొత్తగా కాదు, మేము మా తాతల కాడ నుంచి అడ్డ ఇది. వచ్చినప్పుడంతా షెడ్ వేపిస్తారు అది వేపిస్తారు అంటారు కానీ ఎవరు ఏం వేపిస్తలేరు, ఎవరు ఏం పట్టించుకుంటలేరు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఎట్లున్నది పాలన?
వచ్చింది కానీ ఆయన అన్నవన్నీ ఆరు గ్యారంటీలు చేయలే కదా సార్, బస్ ఒకటే ఫ్రీ పెట్టిండు అంతే, ఇంకేం చేయలేడు.
కరెంట్ బిల్ ఇస్తా అన్నాడు కదా. కరెంట్ బిల్ ఫ్రీ ఇస్తా అన్నాడు.
మాకైతే రానే లేదు, మాకైతే రావట్నే లేదు.
ఇరవై ఐదు వందలు కూడా ఇస్తా అన్నాడు మహిళలకి, రావట్లేదా?
అవి కూడా రావట్లేవు, రావట్లేదు.
అన్న సికింద్రాబాద్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరికి వెళ్తారు అనుకుంటున్నారు ఈ నుంచి?
చెప్పలేము సార్, చెప్పలేము, ఎట్లా చెప్తాం చెప్పు.
ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక?
ఏం లేదు సార్, తిరుగుతున్నాం గల్లీ గల్లీ తిరిగి తిరిగి తిరుగుతున్నాం సార్ పొద్దుగాల నుంచి ఇప్పుడు దాకా నేను ఏం లేదు.
ఎందుకు మరి, ఎందుకు గిరాకీ వస్తలేదు?
ఏం ఆర్టీసీ బస్సులు ఫ్రీ అయినాయి కదా సార్, బస్సులు ఫ్రీ అయినాయి, అందుకోసం ఇప్పుడు అన్నీ ఏం లేవు, బేరాలు ఏం లేవు, అందుకోసం ఇట్లా అయిపోయింది.
ఎట్లా మరి ఎట్లున్నది అంటావు ప్రభుత్వం?
ఉండదు, ఏం చెప్పలేము, ప్రెజెంట్ గురించి ఏం చెప్తాం చెప్పండి. ఉండదు, ఇట్లానే వచ్చినప్పుడు ఇట్లానే ఉంది అది.
ఇప్పుడు మళ్ళీ దేనికి ఓటేద్దాం అనుకుంటున్నారు మరి?
చూద్దాం సార్, ఎవరికైనా అవుతాం కానీ చెప్పలేము కదా, ఎవరికి వేస్తామని చెప్తామా, చెప్పలేము, చూద్దాం ఎవరికైనా.
కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే?
మంచిగా ఉండే సార్, ఇప్పుడు సంవత్సరం మంచిగా చేసిండే ఆయన, మంచిగా ఉండే ఉండే, అట్లా ఏం లేదు. ఇప్పుడు దాకా ఏం ప్రాబ్లం లేకుండే. ఇప్పుడు వచ్చి ఇది కాంగ్రెస్ ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు ఇది చాలా ప్రాబ్లం ఉంది, అర్థమైందా? ఏమో ఏం చేస్తాం, ఎవరికేం చెప్పలేము. ఎందుకంటే మా ఆటో ఉంది, ఎట్లానో గడిపియాలి, ఎట్లానో నడిపియాలి కదా సార్. నడు నడుచు కూడా
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఆటో డ్రైవర్లను ఆదుకుంటాం అన్నది కదా, ఆదుకున్నదా?
లేదు సార్, ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు దాకా అయితే ఇంకా మాకే అయితే ఏం చేయలేదు సార్.
సాయం చేస్తాం అన్నది కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా ఉండే అంటారు?
కేసీఆర్ ప్రభుత్వం అయితే వందకు వంద మంచిగా ఉంది. ఎందుకంటే ఊరు ఊర్లలో బాగుపడ్డాయి చాలా మటుకు. ఊర్లలో చూస్తే ఇంతకుముందు నల్లలు లేకుండా, వాటర్ లేకుండే, ఇప్పుడు వాటర్ అనేది వచ్చేసింది ఇంతకుముందు. ఇప్పుడైతే కొద్దిగా మళ్ళీ ఇబ్బంది ఫస్ట్గా వస్తుంది. ఇంతకుముందు రోడ్లు లేకుండే ఊర్లకి, ఎందుకంటే నాది మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ దాసరపల్లి విలేజ్, మా ఊరికి అసలు దామ రోడ్ అనేది లేదు. అలాంటిది కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక దామ రోడ్ వచ్చింది, ఊర్లో టెంపుల్స్ మంచిగా అయినవి, అండ్ మన స్కూల్స్ మంచిగా అయినవి, అండ్ వాటర్ స్పెషలిస్ట్ మంచిగా అయింది. సో ఇట్లా చిన్న చిన్న చాలా కార్యక్రమాలు బాగానే చేశాడు. కానీ నచ్చింది కేసీఆర్ ప్రభుత్వంలో. ఎందుకంటే స్టూడెంట్కి కొద్దిగా జాబ్ పర్పస్ అంటే కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే ఇంతమందికి గవర్నమెంట్ జాబ్ ఇవ్వడం అంటే కష్టము ఇప్పుడున్న గవర్నమెంట్ సోర్స్ ప్రకారము. సో ప్రైవేట్గా అయితే చాలా ఇది ఉంది. అండ్ హైదరాబాద్లో చూసుకుంటే IT hub ఇట్లా వచ్చింది కేటీఆర్ నుంచి. సో అది ఇట్లా చాలా డెవలప్మెంట్ అయింది. అది వచ్చినాక చాలామంది బయటకి విదేశాలకు వెళ్ళకుండా ఇక్కడనే డ్యూటీలు చేసుకోవడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అయింది అప్పటికి ఇప్పటికి, ఇంకా ఇంప్రూవ్ అవుతుండే. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. చెప్పలేం, మళ్ళీ రావచ్చు.
కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే? కేసీఆర్ ప్రభుత్వం
కేసీఆర్ ప్రభుత్వం బాగానే ఉండే, కానీ ఈయన ప్రభుత్వం వచ్చి అన్నిటికీ లోటే అవుతున్నది.
ఏమైంది?
ఏ దేనికైనా లైట్ బిల్లు కన్నా లైట్ రెండు రెండు గంటలు పొద్దున్న, గంట సాయంత్రం పోతుంది.
కరెంటు పోతుందా?
కరెంటు పోతుంది.
పోవట్లేదు అంటున్నారు కదా.
కాంప్లెక్స్లో పోతుంది. మా కాంప్లెక్స్లో పొద్దున్న రెండు పదిహేను నిమిషాలు లేదు.
అంతకుముందు పోతుండేనా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం?
నిమిషం పోకపోతుండే.
సికింద్రాబాద్ నుంచి పార్లమెంట్ ఎలక్షన్ రాబోతున్నాయి. బీఆర్ఎస్ నుంచి పద్మారావు గౌడ్ పోటీ చేస్తున్నాడు, బీజేపీ పార్టీ నుంచి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యే నాగేందర్ పోటీ చేస్తున్నాడు.
అవును, కిషన్ రెడ్డి, నాగేందర్ నా అవును,
ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
ఇది టీఆర్ఎస్ వస్తాయి వస్తాయి ఎనిమిది ఎయిట్ సీట్లు వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే సిటీలో టీఆర్ఎస్ ఎక్కువ చేసినారు.
ఉమ్,
ఇప్పుడు ఊళ్ళ నుంచి టీఆర్ఎస్ చాలా పని చేసినారు.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ వెళ్ళిపోతాయి, మూడు మూడు సంవత్సరాల వెళ్ళిపోతాయి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కేసీఆర్ మంచి చేసినాడు, షాదీ ముబారక్ చేసినాడు, ఇది దళిత బంధు పైసలు ఇచ్చినాడు, కితా కిసాన్లు పైసలు ఇచ్చినారు, అన్ని పైసలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే కేసీఆర్ మంచి ఆయన ఎట్లా తీసుకొచ్చినారు, ఎట్లా తీసుకొచ్చినారు ఇది తర్వాత ఇది మాట.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కరెంట్ పోలే, వాటర్ పోలే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడు కాంగ్రెస్ వచ్చినాయి, ఎట్లా పో పోతున్నాయి లైట్లు చూస్తున్నారు కదా.
ఉమ్,
అవి మార్కెట్లో ఎవరు డబ్బులు తీసుకొస్తలేరు.
ఉమ్,
అరే ఏంద్రా అంటే ఏం పనిలో ఇది లేవు అని వెళ్ళిపోతారు. టీఆర్ఎస్ ఉంటే మంచి ఉంటుంది, లేక టీఆర్ఎస్
ఉమ్. కరెంటు పోవట్లేదు అంటున్నారు కదా మరి.
ఎందుకు పోతలేరు?
రేవంత్ రెడ్డి అన్నాడు కరెంటు పోవట్లేదు అంటున్నాడు.
కరెంటు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి.
ఉమ్,
ఒక గంటన్నర, గంట పది నిమిషాలు, ఇరవై నిమిషాలు కరెంట్ వెళ్ళిపోతున్నాయి.
ఉమ్,
కేసీఆర్ నుంచి ఒక్క సెకండ్ పోలే లైట్.
ఉమ్.
ఎవరైనా అడుగు,
నీళ్ళు వస్తున్నాయా ఇప్పుడు?
నీళ్ళు కూడా అవి రావు, ఒక అర్ధ గంటలో వస్తున్నాయి.
ఉమ్. అర్ధ గంట సరిపోతున్నాయా మరి?
ఎట్లా సరిపోతాయి? ఇరవై మంది ముప్పై మంది ఉంటే ఒక ఫ్యామిలీ మ్యాటర్లు ఎట్లా సరిపోతాయి?
ఉమ్, ఉమ్,
అర్ధ గంటలో ఎట్లా వస్తాయి? ఎందుకంటే కేసీఆర్ మంచి చేసినారు.
ఉమ్,
ఇది ఇప్పుడు ఏం తరగాలని తెలియదు.
ఉమ్,
ఇప్పుడు ఎంపీ కూడా ఎయిట్ ఎయిట్ ఎంపీ వస్తాయి తెలంగాణ నుంచి, ఎయిట్ ఎంపీ బీఆర్ఎస్ వస్తాయి.
ఉమ్. వస్తాయి.
ఎట్లనగా కానీ మా పేరు వాజిద్ బిన్ మొహమ్మద్, ఎట్లనా కానీ వచ్చేస్తాయి.
ఉమ్, ఓకే.
మంచి పని చేస్తున్నారు, కులం ములం కావు, ఇది మంచి పని చేస్తున్నారు.
ఎందుకు టీఆర్ఎస్ ఎందుకు వస్తుంది అనుకుంటున్నా?
టీఆర్ఎస్ మంచిది చేసిండు అన్న, బ దళిత బంధు అంత మంచిగా చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లని
రేవంత్ ప్రభుత్వం ఎట్లున్నది కాంగ్రెస్?
అది వచ్చిన కాడ నుంచి జర బస్సులు ఒకటే ఫ్రీ ఉన్నవి, ఏం చేయలే అన్న.
ఉమ్,
చేస్తే చేస్తాను చేస్తాను అంటే ఆరు గంటలు ఇచ్చిండు, బస్సు ఒకటే ఫ్రీ చేసిండు.
ఉమ్,
ఏదైనా చేసే కదా మంచి చేసిండు అన్నకే. ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు కరెంట్ అన్నాడు.
ఉమ్,
కరెంటు కూడా ఒక గంట అట్లా పోతుంది, ఒంటి గంటకి ఎప్పుడంటే అప్పుడే పోతుంది, మళ్ళీ వస్తుంది.
ఉమ్, ఉమ్.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉంటుండే కరెంటు, అసలు పో పోకోకుండే.